నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Journalist అంటే ఏంటి? జర్నలిజానికి ఉన్న విలువలేంటి? ఒకప్పుడు రాజకీయ నాయకులు జర్నలిస్టులను చూడగానే పలకరిస్తూ కూర్చోబెట్టుకొని మాట్లాడే స్థాయి నుంచి జర్నలిస్టులను విమర్శించే పరిస్థితికి ఈరోజు జర్నలిజం ఎందుకు వచ్చింది? విలువలతో కూడిన జర్నలిస్టులు, జర్నలిజం ఎందుకు రోజు రోజుకు తగ్గిపోతుంది? ఇలాంటివి సోషల్ మీడియాలో, ఆఖరికి అసెంబ్లీలో కూడా చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. నాతో పాటు మీకు కూడా ఉన్న అనేక ప్రశ్నల్ని వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నానో. ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కళారత్న అవార్డు పొందిన మల్లీశ్వర్జీ గారి దగ్గరికి వచ్చాను నేను. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్కారం. Fine, super,
Sir, first నేను అడిగే క్వశ్చన్ మీకు కోపం రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళారత్న వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. ఫస్ట్ కళారత్న తీసుకునేంత మీలో ఏముంది?
సంతోషం.
కళారత్న మీకు కరెక్టే అంటారా? మీకు ఇవ్వడం సూటబులేనా?
చాలా క్లిష్టమైన ప్రశ్న వేశారు. నేను 52 సంవత్సరాలుగా రిపోర్టింగ్లో ఉన్నాను. కళారత్న రావటం, కళారత్నకి నేను యోగ్యునా కాదా అన్నది నేను చెప్పలేను. కానీ నేను 52 సంవత్సరాల క్రితం ఈ ప్రొఫెషన్లోకి వచ్చేటప్పుడు, because నేను కాలేజీ చదవగానే రిపోర్టర్ కావాలి అనే రిపోర్టింగ్ ఎక్కువ ఇంట్రెస్ట్ జర్నలిజంలో అనే ఒక తపనతో నేను ఒక జర్నలిస్ట్ అయినటువంటి ఫ్రీడమ్ ఫైటర్ మంగళంపల్లి చంద్రశేఖర్ అని, ఆయన ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్కి ఫౌండర్ ప్రెసిడెంట్, 3 సార్లు ప్రెసిడెంట్ ఆయన. వారి ద్వారా నేను ఒక 2 సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేశాను ఆంధ్రపత్రికలో. అప్పుడు ఆదాయం ఉండదు కదా, కానీ ఆయనకి అసిస్టెంట్గానే చేశాను. ఎందుకంత కష్టపడ్డాను? ఒక జర్నలిస్ట్ కావాలి. తర్వాత జయాంధ్ర ఉద్యమం వచ్చింది. మా ఊరు ఏలూరులో జయాంధ్ర ఉద్యమంలో పోలీస్ ఫైరింగ్ అయింది పోస్ట్ ఆఫీస్లో. 4 చనిపోయారు. మా బంత పారిపోయారు. నాకు అప్పటికే కర్ఫ్యూ సిటీలో, నాకు కర్ఫ్యూ పాస్ ఉంది. నేను వెళ్ళి చూస్తే 4 గాయపడి ఉన్నారు. వాళ్ళు బుల్లెట్లు కాళ్ళు దిగాయి. మలబార్ పోలీస్ ఫైట్ చేశారు. వీళ్ళు ఎక్కడికి పారిపోలేరు. వాళ్ళు అన్న కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళన్నా, హాస్పిటల్ తీసుకెళ్ళన్నా అంటుంటే వాళ్ళని నా షోల్డర్ సాయం ఇచ్చి ఆ వీధి చివరి హాస్పిటల్లో చేర్చాను. ఒక్క 1 by 1 1 by 1. అక్కడి నుంచి నేను విజయవాడ వెళ్ళి స్టోరీ ఇవ్వాలి. 5 గంటలకు ఫైరింగ్ అయితే 7:30 దాకా నేను వెళ్ళలేకపోయాను. 7:30 బయలుదేరితే బస్సులు లేవు, రైళ్ళు లేవు, ట్రాన్స్పోర్ట్ లేదు, టెలిఫోన్స్ లేవు. ఫోన్ చేసి టెలిగ్రాఫ్ బేరింగ్ కార్డు ఉండేవి, టెలిగ్రాఫ్ అసలు వార్త పంపడం సోర్స్ లేదు.
మీరు you cannot imagine, అంత పూర్తిగా ప్యారల అందరూ స్ట్రైక్, ఎన్జిఓలు, fourth class employees, hospital staff అందరూ, మ్యాజిస్ట్రేట్ల స్ట్రైక్, జిల్లా కలెక్టర్ ఒక్కడే ఏదైనా ఆర్డర్ రాలి అది ఒకటే రాసి సంతకం పెట్టుకోవాలి, అలా ఉండే పరిస్థితి. అలాంటి రోజుల్లో ఏలూరు నుంచి విజయవాడ 70 కిలోమీటర్లు వెళ్ళడానికి నేను చాలా కష్టపడ్డాను. ఎవడెవడో ట్రాక్టర్ పట్టిన, స్కూటర్ పట్టిన అలా రాత్రి రాత్రి 11 గంటలు చేరాను. 70 kilometre I travel for 4 hours almost. వెళ్ళి ఈ స్టోరీ ఇచ్చేదాకా నాకు వెళ్ళిన తర్వాత మా ఏటు చూశాడు, ఏట చొక్కా అంత రక్తం ఏంటన్నాడు, కాఫీ ఇచ్చాడు. సరే యాస్టీగా స్టోరీ రాసి ఇచ్చాను, ఆయనకు నచ్చింది, కళ్ళకి కట్టినట్టు ఉందే అదృష్టం అన్నాడు. అది మర్నాడు ఆంధ్రపత్రికలో ప్రముఖంగా వేశారు. మిగతా ఏ పత్రికలోనూ ప్రముఖంగా వేయలేదు. వేయలేండి, ఎవరు రాయలేరు, పంపలేరు. ఆ ఊళ్ళో ఫోన్ లేవు, టెలిగ్రాఫ్ లేదు. మిగతా వాళ్ళు నాకన్నా వయసులో పెద్దవాళ్ళు, ఇంత కష్టపడి వీళ్ళు రాయాలి కదా. ఆ రోజు ఎలాంటి తపనతో, ఎలాంటి ఆరాటంతో, ఎలాంటి ఉత్సాహంతో 70 కిలోమీటర్లు వెళ్ళి నా స్టోరీ రావాలి ఆంధ్రపత్రికలో అని కష్టపడ్డాను. ఇవాళకి అదే జీల్ నాలో ఉందని నేను నమ్ముతున్నాను. అదే నా యోగ్యతగా నేను భావిస్తున్నాను.
ఇన్ని సంవత్సరాలు మీ జర్నలిజంలో మీ మీద ఏ పార్టీ ముద్ర లేకపోతే ఇంకో ముద్ర పడకుండా ఎలా ముందుకు వెళ్ళగలిగారు సార్?
చాలామంది ఉన్నారు అలాగా, నేనే కాదు, చాలామంది నా ముద్ర పడుతుంటా. రిపోర్టర్ is reporter, రిపోర్టర్కి ఎందుకు పార్టీ ముద్రలు ఉంటాయి? ఉండవు.
ఇప్పుడు తయారైపోయింది కదా అది.
ఇప్పుడు తయారైపోయిన దాని గురించి నేనేం చెప్తాను, నేను ఫీల్డ్లో లేను ఇప్పుడు. బట్ నేను స్టిల్ ఇప్పటికీ నేను జర్నలిస్ట్, నేను రాస్తుంటాను ఫేస్బుక్లో చాలా స్టోరీలు రాస్తుంటాను. I'm active in Facebook, social మీడియాలో యాక్టివ్గా ఉన్నాను నేను. నేను పుస్తకాలు రాస్తుంటాను, చాలా అనువాదాలు చేశాను. నిప్పులాంటి నిజం, రాజీవ్ గాంధీ హత్య దర్యాప్తు, అది నా ఫస్ట్ ట్రాన్స్లేషన్, ఎంఎస్ కాల్ చేయించారు. అప్పుడు చాలా పుస్తకాలు, పివి నరసింహారావు బయోగ్రఫీ నరసింహుడి పేరుతో చేశాను. Reserve Bank of India governor అతను డాక్టర్ సుబ్బారావు, అతను రిజర్వ్ బ్యాంక్ రాతిగోళ్ళ వెనకాల. చాలా జుగల్బందీ, అద్వానీ వాజ్పేయిల 60 ఏళ్ల అనుబంధం ఎలా కేంద్రంలో ఒక సుస్థిరమైన గవర్నమెంట్కి దారి తీసింది వాళ్ళ, ఇలాంటి చాలా పుస్తకాలు అనువాదాలు చేశాను, రాశాను. ఇప్పుడు అందుకని ఇప్పుడు నేను యాక్టివ్గా ఉన్నాను, నేను యాక్టివ్ జర్నలిస్ట్. ఇప్పుడు జర్నలిస్ట్ అంటే రాసేటువంటి జర్నలిస్ట్ రాసేవాడు, ఇది నేను చెప్తున్నాను. కానీ నేను ఫీల్డ్లో రిపోర్టింగ్లో ఇప్పుడు లేను, ఏ మెయిన్ స్ట్రీమ్లో కానీ ఏ ఛానల్ కానీ లేను నేను. ఉండుంటే పరిస్థితులు ఇలా ఉంటే ఎలా ఉంటాయి తెలీదు. బట్ కాంప్రమైజ్ కాకుండా చేయటమే వృత్తి. ఎందుకని అంటే మీరు మా టీవీ ఛానల్ లేదా మా మీడియా హౌస్, మా న్యూస్ పేపరు అన్నీ సత్యాలే రాస్తుంది, నిష్పక్షపాత విమర్శలే చేస్తుంది, కాబట్టి మా ఛానల్ చూడండి, మా పత్రిక చదవండి అని ప్రకటించుకుంటారు కదా.
కదా.
అవును.
కాబట్టి ఓ వీళ్ళంతా నిజమే చెప్తారు, నిష్పక్షపాతంగా చేస్తారు అని చూస్తారు. Are you not suppose to live up to that assurance? మీరు ఏ వాగ్దానం చేశారో ఆ వాగ్దానం నిలబడాల్సిన అవసరం లేదా? ఇది నిలబడతారు నమ్మకంతో. ఇవాళ పేపర్ చదివే వాళ్ళు ఎందుకు చదువుతున్నారు? వీళ్ళు నిజాలు రాస్తారు నమ్మకంతో చదువుతున్నారు. కానీ 2-3 పేపర్లు చదివితే కానీ నిజం తెలియట్లా కొన్ని విషయాల్లో.
ఇంకొకటి సార్, మీరు ఎప్పుడైనా మీ కెరియర్లో మీరు జర్నలిజం చేస్తున్న టైంలో ఒక నాయకుడిని విమర్శించాల్సి వచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగత జీవితాలు తీసుకొచ్చి వాళ్ళ వ్యక్తిగత జీవితాల విమర్శలు అనేవి చేసేవాళ్ళ? అలాంటి ఒత్తిళ్ళు వచ్చేవా? ఒక నాయకుడికి వ్యవస్థలో మార్పులు అవసరమా, లేకపోతే వ్యక్తిగత జీవితాలను విమర్శించడం అవసరంగా అనిపించింది?
వ్యక్తిగత జీవితం వల్ల సమాజానికి ప్రమాదకరం ఉన్నప్పుడు ఖచ్చితంగా అది విషయం. సమాజానికి ప్రమాదకరం లేదు, ఆయన ఇంట్లో కూర్చొని ఆయన బ్రాందీ విస్కీ జిన్ను రమ్ము తాగుతాడు, కాక్టైల్ తాగుతాడు, సో what?
భాష గురించి చెప్పండి. ఈ మధ్యకాలంలో జర్నలిస్టులు అని చెప్పి భాష,
భాష అన్న వాళ్ళు వస్తున్నారు, దాన్ని మనం ఏం చేయలేం. ఎందుకంటే కంట్రీ పేపర్ల వ్యవస్థ ఎప్పుడైతే తీసుకొచ్చారో ట్యాబ్లెట్ పేపర్లు వచ్చాయి, వాటితో కంట్రీ పేపర్లు వచ్చేసారు. నేను కంట్రీ పేపర్లు ఏమి కించపరచట్లేదు, కానీ భాష వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. రిపోర్టింగ్లో ఏంటవుతుందంటే స్టాఫ్ రిపోర్టర్స్ అన్న వాళ్ళకందరికీ ట్రైనింగ్ ఉంటుంది. నేను ఆంధ్రపత్రికలో ట్రైనింగ్ అయిన వాడిని. అప్పుడు ఈనాడులో ట్రైనింగ్ స్కూల్ ఉంది. కొత్తగా స్టాఫ్ రిపోర్టర్ సబ్ ఎడిటర్ రావాలంటే ట్రైనింగ్ ఇస్తారు. అందులో భాష ఒక భాగం. అందులో చాలామంది బుధరాజు రాధాకృష్ణ గారు పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఆ భాష గురించి చెప్పేవాళ్ళు. గోవిందరాజ్ చక్రధర్ని ఇప్పుడు ఉన్నారు, ఆయన ఆ భాష మీద చాలా కృషి చేసినవాడు.
ఈ మధ్యకాలంలో లీడర్స్ని ఏం రాబో ఏమో మాట్లాడుతున్నావు, నువ్వేందో అరెస్టులు చేస్తున్నావంట, నా దాకా వస్తే నీ సంగతి చూపిస్తా అని కొంత పరుషజాలంతో, అంటే అది ఏ విధంగానైనా కానివ్వండి, వాళ్ళు ఉపయోగించే పదాలు వింటుంటే, వాళ్ళు మాట్లాడే తీరు చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఏం లేదు, ఇప్పుడు ఆయన అలా మాట్లాడాడు అనుకోండి, ఆయన అలా మాట్లాడుంటే ఆ లీడరు
లీడర్లను జర్నలిస్టులు మాట్లాడుతున్నారు.
అతను అలా మాట్లాడి ఉంటే అదే అతను రిఫర్ చేస్తున్నాడు, నువ్వు ఇలా అన్నావు కదా అని అంటాడు. అతను మాట్లాడి ఉండకపోతే అతన్ని ఉద్దేశించి ఇతను చౌకకారుగా మాట్లాడితే is unfit to be a journalist. అతను మాట్లాడింది కోట్ చేసి నువ్వు అలా అన్నావు, ఏమి రా నేను నా తడక చూపిస్తాను ఏమందనుకుంటున్నావు అన్నావట కదా నువ్వు అన్నావా అని అడిగాడు అనుకోండి, నథింగ్ రాంగ్.
అది తప్పు కాదు. అంటే రాజకీయ నాయకులు ఒకరినొకరు విమర్శించుకోవడం అనేది సర్వసాధారణం. ఆ భాష అనేది రాజకీయ నాయకుల్ని మనం అడ్డేయలేం. కానీ జర్నలిస్టులు అని చెప్పుకుంటూ భాష మితిమీరి మాట్లాడే వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
అది భాష సరిగ్గా లేకపోతే మాట్లాడుకోని భాష మాట్లాడుతుంటే టీవీలో ఆపేస్తారు. సెన్సిబుల్ వ్యూయర్ ఎవడైనా సరే, ప్రేక్షకుడు, సంస్కారం ఉన్నవాడు చెత్త భాష మాట్లాడి ఛానల్ చూడ్డు, ఆపేస్తాడు. నేను ఇప్పుడున్న వీటిలో యూట్యూబ్లో వస్తుంటాయి కదా కొన్ని రకాల భాషలు, అవి చూడగానే ఆపేస్తాను. Because చూడలేను నేను, అవి నేను వినలేను.
వాటికి రేటింగ్ రాదు, వాటికి వ్యూవర్షిప్ పెరగదు.
అంటే ఇప్పుడు
అది ఒకటే మార్గం. లేదంటే కంట్రోల్ చేయడానికి ఇది పెద్ద సముద్రం అయిపోయింది. ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసాయి ఇప్పుడు, చాలా వచ్చేస్తున్నాయి. అందువల్ల ఇవి కంట్రోల్ చేయటం, కంట్రోలింగ్ అథారిటీ, భాష మీద కంట్రోలు, ఇది ఇంపాసిబుల్ నేను కానీ డిఫికల్ట్. దానికి వ్యవస్థ కావాలి, వ్యవస్థ దానికోసం పనిచేస్తూ ఉండాలి. ఎవడెక్కడ ఏ మూల సోషల్ మీడియాలో ఇది ఒక భాగం, ఒక యూట్యూబ్ ఒకటే కాదు కదా, సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ ఉంది, అది ఫేస్బుక్ ఉంది, WhatsApp ఉంది. వేటిల్లో ఎవరెవరు ఏ భాష. అందుకని ఏం చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వ పరంగా చేస్తున్న పని ఏంటి వాళ్ళు అంటే, భాష మీద కంటే కూడా దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఎలాంటి వార్తలు ప్రచారం చేయకూడదు, ఎలాంటి వార్తలు సృష్టించకూడదు, ఫేక్ న్యూస్, తప్పుడు ఆరోపణలు ఇలాంటివి ఏమైనా వాటిని టార్గెట్ చేసి వాళ్ళని పట్టుకుంటున్నారు. ఇంకా భాష మీద కూడా అంటే ప్రతి ఛానల్కి 99% ఏదో ఒకటి ఉంటుంది. 1% ఛానల్లో ఏ కొద్ది ఛానల్ మీలాంటివి జాగ్రత్తగా మాట్లాడుతారు. But otherwise it's very very difficult. Impossible కాకపోతే బట్ డిఫికల్ట్, ఎందుకంటే సముద్రం అయిపోయింది ఇది. బట్ ఖచ్చితంగా ఏంటంటే భాష తెలిసిన వాళ్ళే జర్నలిజంలోకి రావాలి. వచ్చిన తర్వాత భాష నేర్చుకోవాలి. ఆ రెండు లేకపోతే వాటిని ఒకటే మంది ఏంటంటే సెన్సిబుల్ వ్యూయర్, మంచి భాష కావాలనుకునేటువంటి ప్రేక్షకుడు లేదా పాఠకుడు వాటిని అవాయిడ్ చేయాలి, బాయ్కాట్ చేయాలి.
నోటికొచ్చినట్టు మాట్లాడేస్తూ నేను జర్నలిస్ట్ని కాబట్టి ప్రశ్నిస్తున్నాను అనే వాళ్ళకు ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఏం చెప్తారు?
మీరు సంపాదించుకోవాలంటే చాలా వృత్తులు ఉన్నాయి, దయచేసి ఈ వృత్తిలోకి రాకండి. నమస్కారం.
అప్పుడు జర్నలిజానికి ఇప్పుడు జర్నలిజానికి మీరు తేడా గమనించారా సార్?
గమనించాను. 70స్లో 80స్లో వరకు, 60s 70s 80s ఆ రోజుల్లో జర్నలిస్ట్ని సమాజం గౌరవించేది. ఇప్పుడు సమాజం గౌరవిస్తున్నట్లుగా నటిస్తుంది.
ఒకప్పుడు రాజకీయ నాయకులు జర్నలిస్టులను చూడగానే వాళ్ళకు వాళ్ళు వచ్చి పలకరించేవాళ్ళు అని విన్నాము. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు జర్నలిస్టులను దగ్గరకు కూడా రానివ్వట్లేదు. కారణం ఏంటి?
అదే మీరు ఇందాక ఇప్పటిదాకా మనం మాట్లాడుతున్నట్టు అదే ఏ మనం వాల్యూస్ పాటించాలో ఈ వృత్తిలో, ప్రతి వృత్తిలో కొన్ని వాల్యూస్ ఉంటాయి. అందులో ఈ వృత్తిలో వాల్యూస్, ఈ వాల్యూస్ పాటించకపోతే దూరంగా పెట్టేస్తారు. పెట్టేవాడు వాడు పెద్ద మనిషి అయి ఉంటే, పెద్ద మనిషి కాని వాడు వాడేం చేస్తాడు, వాడు ఎలా ఉపయోగించుకుందామని చూస్తాడు.
అంటే ఈ మధ్య వింటున్నాం జర్నలిస్టుకు అంటే మాట్లాడడం వచ్చినప్పుడు కొన్ని సందర్భాలు రాగానే ఎమ్మటే కులం ట్యాగ్ చేసేస్తున్నారు. అట్లా జర్నలిస్ట్కి కులము అనేది ఉంటుంది.
ఏ ఏం చేస్తాం, అది రకరకాల పరిణామాలు, అది ఒక పరిణామం.
మీడియా హౌసెస్ కూడా
ఆ సబ్జెక్ట్ మీద చాలా చాలా విషయాలు మాట్లాడాలి. ఇప్పుడు ఇంకోసారి మాట్లాడతాం. అది చిన్న విషయం కాదు. ఇది ఎలా మొదలైంది, ఎలా స్ప్రెడ్ అవుతుంది అన్న చాలా పెద్ద విషయం. అది
ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తారు సార్. అంటే
ఫోర్త్ ఎస్టేట్ మన కాన్స్టిట్యూషన్లో లేదు. ఇది బ్రిటన్లో వాళ్ళు they brand it as fourth estate. అందుకనే మన వాళ్ళు కూడా దాన్ని ఫోర్త్ ఎస్టేట్, ఫోర్త్ కాన్స్టిట్యూషన్లో లేదు, మూడే ఉన్నాయి. The legislation, judiciary, executive, మూడే ఉన్నాయి.
యాజ్ ఏ జర్నలిస్ట్గా ఇప్పుడు రావాలి అనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు సార్? ఎందుకంటే నిజంగా అంటే మీలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్ స్టోరీస్ విన్నప్పుడు ఇప్పుడు మేము చేస్తుందంతా నథింగ్, అసలు ఏం చేస్తున్నాం మేము అని ఫీలింగ్ అనిపించింది. ఇంకా ఇప్పుడు ఉత్సాహంగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు ఎక్కడో భయపడుతున్నారు. అంటే కొన్ని ఛానల్స్లో వస్తున్న ప్రోగ్రామ్స్ చూసినప్పుడు కానీ, కొన్ని ఛానల్స్లో జరుగుతున్న విధానాలు చూసినప్పుడు కానీ పిల్లల్ని పంపించాలన్నా భయపడుతున్నారు, ఇటు రావాలన్నా భయపడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఈ ఫీల్డ్ గురించి?
ఈ ఫీల్డ్లో ఏదో గ్లామర్ ఉంది అని భ్రమపడి రావద్దు. ఈ గ్లామరు 1% or 5%, 95% this profession demands lot of hard work. మనకి పొలిటీషియన్స్ interview చేయాలి, మాట్లాడాలి, పేపర్లో డెవలప్ విషయాలు అర్థం చేసుకోవాలంటే నాలెడ్జ్ ఉండాలి. మనకి history, state history, state formation, national history, అలాగే మనం ఏ కాంటాక్ట్ ఒక్కసారి అన్నీ చేయలేం. బట్ ఒక్కొక్క సందర్భంలో ఒక విషయాన్ని చదువుతూ ఉండాలి. లాట్ ఆఫ్ నాలెడ్జ్ ఎక్వైర్ చేస్తూ ఉండాలి, సేకరిస్తూ ఉండాలి. కష్టపడాలి. తర్వాత కాంటాక్ట్స్, విస్తృతమైన కాంటాక్ట్స్ కావాలి. ఏదో మన మంత్రి గారు మనతో మన ఫ్రెండ్లీగా ఉన్నాడు కాబట్టి ఆ కింద పనిచేసేవాడు పనికిరాని వాడు అనుకోకూడదు. He is more important నా దృష్టిలో. నా దృష్టిలో మంత్రి గారితో నాకు పరిచయం అంటే ఆ కింద వాడిని ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసుకుంటాను. Because సమయం వచ్చినప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ టక్కుని చెప్తాడు, అడిగితే చెప్తాడు, this are that way. అంచేత ప్రతి సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అతి బలమైన శక్తి ఏంటంటే కాంటాక్ట్స్. కాంటాక్ట్స్ అంటే సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అది బలం. మరోసారి కలుద్దాం మనం. okay, అంతే.
తప్పకుండా sir. Thank you so much. ఇంత బిజీలో కూడా టైం ఇచ్చారు.
ఇప్పుడు కళారత్నగా నాకు అర్హత యోగ్యత ఉందో మీరు నిర్ణయించుకోండి.
అయ్యో అసలు పాదాభివందనాలు సార్.
ధన్యవాదాలు, నమస్కారం.
మీలాంటి వాళ్ళని కలవడం చాలా సంతోషంగా ఉంది. అంటే మీలాగా నిజాయితీగా జర్నలిజంలో ముందుకెళ్ళాలి అని బ్లెస్ కూడా చేయమని కోరుకుంటున్నాం.
నిజాయితీ ఒకటే సరిపోదమ్మా, రిస్క్ ఉంది. రిస్క్ అంటే ఒక త్యాగం కావాలి. ఫ్యామిలీ లైఫ్ చాలా సఫర్ అవుతుంది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సఫర్ అవుతుంది.
ఎస్.
నాకు 79లో మ్యారేజ్ అయింది. నేను రిపోర్టర్గా ఉన్నంతకాలం రిపోర్టర్ అయ్యాక అంటే ఢిల్లీ హైదరాబాద్ వచ్చి రిపోర్టర్ ఉద్యోగం మానేసేదాకా నాకు ఫస్ట్ షో సినిమాకి ఎప్పుడూ వెళ్ళాలి మేము. నా వైఫ్ నాకు ఎప్పుడూ గిల్టీగా ఉంటుంది, ఎప్పుడు తీసుకెళ్ళలేకపోయాను. సాయంత్రాలు తిరగ తెలియదు మాకు. ప్రైమ్ టైంలో వయసులో రాత్రి 12 1 గంటకి ఇంటికి వెళ్తుంటే అసలు ఏ భార్య చదువుకున్నామా ఎందుకు కాపురం చేస్తుంది?
బట్ నా భార్య ఉత్తమరాలు, ఆమె నన్ను భరించింది. అందుకని ఇది జర్నలిస్టులు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ సాక్రిఫైస్ కావాలి.
అవును.
ఇది కూడా ఒక భాగం అంతే. Thank you.
Thank you sir, thank you so much.
నమస్కారం. నమస్కారం.
చూసారు కదా, జర్నలిజం అంత ఈజీ కాదు. ప్రతి ఒక్కరూ జర్నలిస్ట్ అని పెట్టేసుకొని నోటికొచ్చిన భాషతో నోటికొచ్చిన పదాలతో మాట్లాడుతూ మేము సూపర్ జర్నలిస్టులం అని చెప్పడం కాదు. ఇలాంటి సీనియర్ జర్నలిస్టుల కథలు విన్నప్పుడు ఇలాంటివి మనం లైఫ్లో ఏమైనా సాధించామా, సాధించినప్పుడు మాత్రమే జర్నలిస్టులం అని చెప్పుకుందాం. అప్పటిదాకా నిజాలను ప్రజలకు అందించే ఒక వారధులమని మాత్రమే పిలుచుకుందాం. అవునంటారా కాదంటారా? నా మాటల్లో తప్పుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మళ్ళీ ఇంకొకసారి కూడా మల్లీశ్వర్జీని కలిసి ఇంకొన్ని అనుభవాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Stay with us. జై భారత్.